ఈరోజు మనం రామాయణంలోని ఒక ముఖ్యమైన పాత్ర గురించి మాట్లాడుకుందాం. అదే భరతుడు. మీరు రామాయణం గురించి విన్నారు కదా, అందులో రాముడు ప్రధాన పాత్ర అని తెలుసు. కానీ ఈరోజు మనం రాముడి తమ్ముడైన భరతుడి గురించి తెలుసుకుందాం. భరతుడు ఎవరు, అతని పాత్ర ఎంత ముఖ్యమైనది చూద్దాం. భరతుడు దశరథ మహారాజు కైకేయి దేవి కుమారుడు. అతను రాముడి కంటే చిన్నవాడు, కానీ లక్ష్మణుడి కంటే పెద్దవాడు. చిన్నప్పటి నుంచే భరతుడు రాముడంటే చాలా ఇష్టం, గౌరవం. మీరు ఊహించగలరా, భరతుడు తన తల్లి కైకేయి వల్ల రాముడు అడవికి వెళ్ళాడని తెలుసుకున్నప్పుడు ఎంత బాధపడ్డాడో. అతను తన తల్లిని తీవ్రంగా నిందించాడు. భరతుడు అయోధ్య వదిలి రాముడిని వెతుకుతూ చిత్రకూట పర్వతానికి వెళ్ళాడు. అక్కడ రాముడిని కలిసి, అన్నా నువ్వు తిరిగిరా, రాజ్యాన్ని స్వీకరించు అని వేడుకున్నాడు. కానీ రాముడు తన తండ్రి మాట నిలబెట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు భరతుడు ఏం చేశాడో తెలుసా? అతను రాముడి పాదుకలను తీసుకొని వాటిని సింహాసనంపై ఉంచి రాముడి ప్రతినిధిగా పరిపాలన చేశాడు. పద్నాలుగు సంవత్సరాల పాటు భరతుడు సన్యాసి వేషంలో నందిగ్రామంలో నివసించాడు. ఇది ఎంత పెద్ద గొప్ప త్యాగమో కదా. తనకు రాజ్యం కావాలని కోరుకున్న తల్లిని కూడా వ్యతిరేకించి అన్నగారి పట్ల భక్తిని చూపించాడు. రాముడు తిరిగి వచ్చినప్పుడు భరతుడు ఎంతో సంతోషంతో రాజ్యాన్ని అప్పగించాడు. అతని నిజాయితీ, సోదర ప్రేమ అందరికీ ఆదర్శం. మీరు ఏమనుకుంటున్నారు? భరతుడి లాంటి సోదర ప్రేమ, విధేయత ఈ రోజుల్లో కూడా ఉందా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతుడి కథ మనకు నేర్పే పాఠం: అన్నదమ్ముల మధ్య ప్రేమ, విధేయత, త్యాగము ఎంత ముఖ్యమో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.